ప్రియమైన చిన్నారులారా, ప్రతిరోజు మనం ప్రార్థనా సమయంలో మా తెలుగు తల్లికి అనే గేయాన్ని పాడుకుంటాం. ఈ గేయాన్ని శంకరంబాడి సుందరాచారి అనే కవి రచించారు. మరి ఆ గేయం ఎలా పాడాలో నేను ఇప్పుడు పాడి వినిపిస్తాను. తరువాత మీరు తప్పనిసరిగా పాడాలి. మా తెలుగు తల్లికి మల్లెపూదండ, మా కన్న తల్లికి మంగళహారతులు, కడుపులో బంగారు కనుచూపులో కరుణ, చిరునవ్వులో సిరులు దొరలించు మా తల్లి, గలగల గోదారి కదలిపోతుంటే బిరబిరా కృష్ణమ్మ పరుగులెడుతుంటేను, బంగారు పంటలే పండుతాయి, మురిపాల ముత్యాలు దొరలుతాయి. అమరావతి నగర అపురూప శిల్పాలు, త్యాగయ్య గొంతులో తారాడు నాదాలు, తిక్కయ్య కలములో సిరియందనాలు, నిత్యమై నిఖిలమై నిలచయుండేదాకా రుద్రమ్మ భుజ శక్తి, మల్లమ్మ పతి భక్తి, తిమ్మరు సుధీయుక్తి, కృష్ణరాయుల కీర్తి, మా చెవులు రింగుమని మారు మ్రోగేదాకా నీ పాటలే పాడుతాం, నీ ఆటలే ఆడుతాం. జై తెలుగు తల్లి, జై తెలుగు తల్లి, జై తెలుగు తల్లి. ఇలా మీరు పాడుతారని నేను తప్పకుండా ఆశిస్తున్నాను. మీరు ఖచ్చితంగా పాడగలరు. ఇప్పుడు నేను ఈ మూడవ తరగతి చిన్నారుల్ని రమ్మని వేదిక మీదకు ఆహ్వానిస్తున్నాను. రండమ్మా. ఈ చిన్నారులు చక్కగా పాడడానికి సిద్ధంగా ఉన్నారు. పాడమ్మా.
మా తెలుగు తల్లికి మల్లెపూల దండ, మా కన్న తల్లికి మంగళహారతులు కొలుపులో అమ్మవారు కలుషుపుర వరుణ చిరునవ్వుల చిరులు మరడించు మా తల్లి గలగల గోదావరి కదలిపోతుంటే బిడబిడా కృష్ణమ్మ పరుగులెడుతుంటే కంగారు పంటలే పండుతాయి, మురిపాల ముత్యాలు దొరుకుతాయి. అమరావతి నగర అపురూప శిల్పాలు, తాతయ్య గొంతులో తాళాలు నానాలు, తిక్కయ్య కలములో తీయందనాలు, నిత్యమై కొలువై నిలచుంటే దాకా రుద్రమ్మ వరిశక్తి మల్లమ్మ వరికత్తి తిమ్మరుసు కీర్తి కృష్ణరాయలి కీర్తి మా చెవులో రింగుమని మారుమోగేదాకా నీ ఆటలే ఆడుదాం, నీ పాటలే పాడుదాం. జై తెలుగు తల్లి, జై తెలుగు తల్లి, జై తెలుగు తల్లి.
జై తెలుగు తల్లి, జై తెలుగు తల్లి, జై తెలుగు తల్లి. ఇలా మూడు సార్లు ఉచ్చరించేటప్పుడు ఒకదానికొకటి కరెక్ట్. అదేవిధంగా చక్కగా పాడారు, కానీ చిన్న చిన్న తప్పులు ఉన్నాయి. ఆ చిన్న చిన్న తప్పులు ఏంటంటే చాలా మంది మీరే కాదు, పెద్ద పిల్లలు కూడా ఇలాగే పాడుతున్నారు. అందువల్ల మీరు పాటను బాగా తర్ఫీదు అవ్వాలి. ఎలా అంటే ఎక్కడెక్కడ తప్పులు ఉన్నాయంటే తిక్కయ్య కనుములో అంటున్నారు, తిక్కయ్య కలములో, కలము అంటే పెన్ను, తిక్కయ్య కలములో తీయందనాలు. అలాగా కొన్ని కొన్ని అక్షర దోషాలు, పద దోషాలు ఉన్నాయి. చాలా చక్కగా అయినప్పుడు కూడా మూడో తరగతి పిల్లలు చాలా చక్కగా పాడారు. మరి వీరిని మనం అభినందించాలి కదమ్మా, అభినందించండి.